Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పంచదార బెల్లం వాడకుండా సాఫ్ట్&జ్యూసీ rava laddu. Rava laddu ఎప్పుడు చేసినా చాలామంది చక్కెర బెల్లం వేసి చేస్తారు, కానీ అవి ఆరోగ్యానికి అంత మంచిది కాదు. కాబట్టి ఈ హెల్తీ అండ్ టేస్టీ రవ్వ లడ్డును మరి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. rava laddu చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకొని సన్నగా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒక నిమిషం పాటు దూరగా వేయించుకోండి. ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ను వేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ కొద్దిగా చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 2 కప్పుల ఉప్మా చేసుకునే సన్న రవ్వ, బొంబాయి రవ్వ అంటారు చూడండి, ఆ రవ్వను వేసుకొని మంటను అలాగే సిమ్లో పెట్టుకొని కలుపుతూ దోరగా వేయించుకోవాలి. రవ్వ వేగడానికి ఇక్కడ 3 to 4 minutes పాటు పడుతుంది. ఎంత చక్కగా గోల్తే అంత టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు పక్కన పెట్టేయండి. ఈ రవ్వ లడ్డులో మనము పంచదార బెల్లం వాడకుండా చేస్తున్నాం కదా, ఇక్కడ మనము ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు పుష్కలంగా ఉన్న ఈ మిశ్రీతోటే మనము rava laddu చేస్తాము. ఈ మిశ్రీని అప్రాక్సిమేట్లీ ఒక కప్పు వరకు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేయండి. ఈ గ్రైండ్ చేసిన పౌడర్లోకి మనము వేయించి పెట్టుకున్న రవ్వను వేసుకొని పల్సించుకుంటూ ఒక 2-3 టైమ్స్ గ్రైండ్ చేయాలి. ఇలా చేయడం వల్ల రవ్వ కూడా కొంచెం సన్నగా అవుతుంది, మిశ్రీ పౌడర్లో పూర్తిగా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ను ఒక వెడల్పాటి బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనము వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులోకి వేసుకోండి. మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి పూర్తిగా కలిసేలా కలిపేయండి. తర్వాత ఒక 2 చెంచాల వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. మనము 2 కప్పుల రవ్వ తీసుకున్నాం కాబట్టి పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను కొన్ని కొన్ని వేస్తూ లడ్డుల్లా చుట్టేసుకోవాలి. అయితే పాలు ఒకేసారి వేయకండి, మనం తీసుకున్న రవ్వ క్వాంటిటీకి కరెక్ట్గా పావు కప్పు పాలు సరిపోతాయి. పాలను ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ కొద్దిగా మెత్తగా జ్యూసీ జ్యూసీగా అయినప్పుడు పాలు పోయడం ఆపేసి ఇప్పుడు మీకు నచ్చిన సైజుల్లో గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూలను చుట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ, ముఖ్యంగా హెల్తీ rava laddu రెడీ అయిపోయింది. ఎప్పుడు చేసినా రవ్వ లడ్డులో పంచదార బెల్లం వేస్తాం, కానీ అలాంటిది కాకుండా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మిశ్రీ పౌడర్తో రవ్వ లడ్డుని చేసి చూడండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, ముఖ్యంగా చాలా ఆరోగ్యానికి మంచిది. మరి ఈ రవ్వ లడ్డులు అన్నీ ప్రిపేర్ అయిన తర్వాత కొద్దిగా తడి ఆరే వరకు ఒక అరగంట పాటు అలా వదిలేసి ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 15 to 20 days పాటు నిల్వ ఉంటాయి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అండ్ జ్యూసీ rava laddu రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా రవ్వ లడ్డును ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.